హాయ్ హాయ్ నమస్తే ఇక్కడ చెప్పు మళ్ళీ నమస్తే. కోతులా? అమ్మో అమ్మో, మా మహాది స్నానం చేసింది, ఏడు కూడా కాలేదు. మేము బ్రష్ చేసుకుంటాం నిన్నటి మిగిలిపోయిన సర్వపిండి కోసం. అది పొద్దున్నే తిన్నది మా అక్క. నాకు కాంపిటీషన్ వచ్చింది. పబ్బినెల్లు పెట్టుకుంది చిన్నప్పుడు. ఏమైందిరా? హాయ్ అన్న. అమ్మ అమ్మ కోతులా? అమ్మో ఓ కోతులు వచ్చినాయి. హాయ్ చెప్పవా మళ్ళా సరే? హాయ్ హాయ్. గుండోడా చలి పెడుతుంది కదా గుండుకి, ఈగం బట్టి నీ చేతులు. హాయ్ చెప్పు. తాత చానమైందా? దా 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 తాత జేజకి దండం పెట్టుకుంటాడు, పెట్టుకోపో నువ్వు. జేజ జేజ అయ్యో తాత జేజకి దండం పెట్టుకో నువ్వు. జేజకి దండం పెట్టుకోవా? ఏడా జేజ జేజ ఇట్లా మొక్కు. జేజ అయ్యో జేజ ముందుకు ఇట్లా కూడా జేజ అయ్యో జేజ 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 జేజ. అయ్యో దండం పెట్టుకుంటాడు పో తాత. జేజ జేజ అయ్యో బొట్టు పెట్టుకుంటావా? బొట్టు అట్ట పెట్టుకో. అందరు ఆమె తిన్నారా? అడుగు, ఆమె తిన్నారా?
ఆరింటికి తింటారు అన్నం.
మేము తింటాం కదా ఇప్పుడు.
ఇక బొట్టు బొట్టు చిన్న బొట్టు పెట్టు పెట్టుకోదట.
పెట్టుకో. అయ్యో అదేంటి మాలు
అప్ప అప్ప అని చెప్పాలి, పండుగ అంటే కాయలు అని చెప్పాలి.
కాయ కాయ తింటున్నావు? అప్ప తింటున్నావు? అప్ప అను చెరపిండి అప్ప.
నీ కరెంటేవా?
కరెంట్ పోయింది డాడీ, నీళ్ళు మసులుతాయట.
బస్సుడు దాకా వచ్చిందా? కరెంట్ వీకింది అప్పుడే. చూడు గోరువెచ్చగా ఉన్నాయా? నేను చేస్తా గోరువెచ్చగా ఉన్నాయా?
అసలు ఇలా ఉట్టాలంటే చూడు కరెంట్ ఇట్లా మళ్ళా మా కేసీఆర్ తాత ఉన్నప్పుడు కరెంట్ పోనే పోకపో. కాంగ్రెస్ గవర్నమెంట్ ఒక కరెంట్ పోతుంది.
బొరగుండోడు సప్పుడు సర్రపిండి తింటుండు, సప్పడి పిండి, ఉప్పు పిండి, కాదు కాదు గంజి పిండి. గొంతప్పుడు పాయింట్ వేసుకుంటే పొట్టి పాయింట్ అంటావు. Time nine thirty. Start with blouse. Time చూద్దాం ఎంతసేపట్లో అవుతుందో.
రాకేస్తుండే కానీ టోపీ ఇక్కడ టోపీ పెట్టు.
టోపీ పెట్టన్నా పెడుతుంది. కరెంట్ ఏది మా ఇవాళ?
అదే అదే తెలంగాణ
ఆడ ఎట్లా అవుతలేడట పాప.
అయితే కాదు.
ఆగపోతే ఇవాళ ఎట్లా కుట్టుకునుడే?
కుట్టకు ఓలే అలా కాపసి బట్టు కుట్టుకోమని అలా అలా కుట్టుకోరా అవ్వాలా నేను కుట్టుకురాను.
ఏ
కుట్టుకోర్రా వలాలా నన్న
కట్టుడాట
కట్టినాడు కట్టు మరి.
అనే కట్ట ఏం సెలవు పడతారు ఊ అదే పని.
అబ్బా ఏ లాస్ట్ కట్టు ఎడుతుంది కదా
చూసినవా గేమ్ తను నేను పతాక చూపించినందుకు తను తోక పట్టుకొని
మరి ఎందుకు స్టార్ట్ చేసిన?
ఎంత పొద్దుగా పొద్దుగా కట్టే కట్టాలి అది చేత అయితే.
ఏ
చూపాలన్నా ఇటు చూడు మాలా, ఇటు చూడు.
గట్టి చూడది చేసుడు ఒకటి కావాలా
చూకుంటున్నాడు కూటు. ఏ నీ ముక్కుల తక్కువ.
ఎందుకు ఎందుకు చుట్టూ అని అందుకో దాని దీంతో మాత్రానికి
మళ్ళా కొట్టుకుంటే దయ్యం ఉంది దయ్యం ఉంది
అరపల్లి అరపల్లి
అరపల్ల దయ్యం ఉంది. అబ్బో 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 భయమవుతుంది మాకు. అరపల్ల దయ్యం అంటే భయమవుతుంది. అబ్బో భయపడుతుంది భయపడుతుంది.
అరపల్లి దేవత దేవత అరపల్లి దేవత.
అరపల్ల లక్ష్మీదేవి లక్ష్మీదేవి అలా లక్ష్మీదేవి లక్ష్మీదేవి ఓ లక్ష్మీదేవి.
అయ్యో ఆహా,
ఆహా గిట్ట కట్టుకుంటావారా? గిట్ట కట్టుకోవాలన్నా
శిఖ శిఖ పెట్టుకుంటుందట. శిఖ పెడతా
పెట్టుకోండి.
మాలా.
కనపడ్డది కనపడ్డది. ఇక తాతకు చూపెట్టు, తాతకు చూపెట్టు, తాతకు చూపెట్టు. గిడి చూడుల్లా వేసుకో.
అచ్చా
కనపడ్డది కనపడ్డది.
అగ్గ
ఉన్నది ఉన్నది లక్ష్మీదేవి ఉన్నది లక్ష్మీదేవి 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 ఆయన పట్టుకోని రా, ఒక రూపాయి కూడా తక్కువ లేదు.
అలా చిది లచ్చి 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 ఆయన పట్టుకో కొద్దిగా ఆచార పల్లె మా ఆయన పట్టుకో.
ఆయన పట్టుకురా లక్ష్మీదేవి.
పొద్దున్న నుంచి కరెంట్ పోడు పోడు పోడు, కుట్టుడు అయితే కాలే. ఒక్క బ్లౌజ్ అయింది పొద్దున్న నుంచి, ఈ ఒక్క డ్రెస్ ఇంక ఇది కూడా కంప్లీట్ కాలే, మళ్ళీ కరెంట్ పోయింది. బా సావు దొబ్బుతుర్రు. మళ్ళీ మొగులైంది, మళ్ళీ వర్షం పడితే మళ్ళీ కరెంటు గయా, మొత్తానికి రాదిగా. రామచంద్ర కుట్టుడు ఎట్లా కావాలి?
ఏం చేస్తుర్రు అందరూ? మీకు కూడా కరెంట్ పోయిందా? పనులన్నీ ఆగిపోయినాయా? కామెంట్ చేయరి చూద్దాం ఎంతమందికి కరెంట్ ఉంది, ఎంతమందికి లేదు. ఎలా పొద్దున్న దాకా ఇదే పని మాది, పోవుడు వచ్చుడు పోవుడు వచ్చుడు, చావ దొబ్బుతుంది. మళ్ళీ మొగులైంది మొగులైంది. మీకు కూడా వర్షం పడుతుందా? ఎంతమందికి వర్షం పడుతుంది కామెంట్ చేయరి చూద్దాం. ఇలా ఈ పని కాదు కానీ ఇక నైట్ వరకైనా కుట్టేస్తా. ఫుల్ ఫ్రాక్ ఫుల్ అది ఎప్పుడంటే ఫిఫ్టీన్త్ రోజు చూపిస్తా. ఆ రోజు మా అల్లుడి బర్త్డే రోజు మా కోడలు వేసుకునే డ్రెస్ అనమాట ఇది. ఆ రోజు చూపిస్తా ఫుల్ డ్రెస్. ఎందుకంటే ఇప్పుడే చూపిస్తే పాపం మళ్ళీ ఆ రోజు వేసుకున్న స్పెషల్ ఏముండదు కదా, అందరు చూసేస్తారు కదా. ఇట్లా సర్ప్రైజ్ అనమాట. జస్ట్ లైట్ కింది అయింది, ఇంకా పైంది కాలే, చాలా ప్రాసెస్ ఉంది దానికి. అది ఇవాళ నైట్ కంప్లీట్ చేసేయాలి ఎలాగైనా, ఓకేనా? మీరైతే వీడియోస్ లైక్ చేయరి, షేర్ చేయరి, సబ్స్క్రైబ్ చేసుకోరి ఛానల్ని. వ్యూస్ లేవు ఛానల్ వీడియోకి, ఏ వీడియో పెట్టినా వ్యూస్ వస్తలేవు, షార్ట్కి వస్తలేవు, లాంగ్స్కి లాంగ్కి వస్తలేవు. మరి ఏందో మమ్మల్ని కూడా చూడుర్రి కాస్త, ఎప్పుడు పైన వాళ్ళనే కాదు అప్పుడప్పుడు మమ్మల్ని కూడా చూడండి, ఓకేనా? సబ్స్క్రైబ్ చేసుకోరి. కరెంట్ వచ్చింది, టాటా బాయ్ బాయ్. మీరైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోరి, లైక్ చేయరి, సబ్స్క్రైబ్ చేసుకోరి, షేర్ చేయరి మీ ఫ్రెండ్స్కి, ఓకేనా? Bye bye.